బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బయట తిరగనివ్వమంటూ దానం నాగేందర్ హెచ్చరించడాన్ని నిరసిస్తూ కరీంనగర్లో బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. దానం నాగేందర్ వ్యాఖ్యలు brs party కార్యకర్తలను భయాందోళనకు గురి చేస్తున్నాయంటూ దానం నాగేందర్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలంటూ బీఆర్ఎస్ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. భయాందోళనకు గురి చేసే వ్యాఖ్యలు చేసిన దానం నాగేందర్పై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో దానం నాగేందర్ గారు మా brs party ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఈ తెలంగాణ ప్రజలకు ఏ మెసేజ్ ఇవ్వబోతున్నాడు తన పదాలతో అనే సిగ్గుపడుతున్నాం మేమే. ఎందుకంటే చెప్పరాని వర్డ్స్ అవి. నీ తోలు తీస్తా, నీ అంత నీ అంత చూస్తా, హైదరాబాద్ తిరగనీయము, ఇవేంటి? ఒక అంటే ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి పదాలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ ఇది? దీనిపైన మేము brs party ఆధ్వర్యంలో ఈరోజు మా కరీంనగర్ పా ఏసీబీ గారికి, నరేంద్ర సార్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులను చట్టసభలో ఉంచడమే చాలా తప్పు. వీరిపై క్రిమినల్ కేసులు పెట్టి వీరిని వెంటనే అంటే చట్ట చట్టసభల నుండి సస్పెండ్ చేస్తూ వీరిని ఇంకెక్కడ కూడా పోటీ చేయకుండా మళ్ళీ వీరిని వీరిపై చర్య తీసుకోవాలని మేము మా brs party ఉన్న మేము డిమాండ్ చేస్తున్నాం.